హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సలీం, ankuramtv స్వాగతం. గురుకుల ఫలితాలు ఆలస్యం అవుతున్న తరుణంలో ప్రభుత్వం అనేది హారిజాంటల్ పైన ఒక జియో వస్తుందని వార్త అయితే చక్కర్లు కొడుతుంది. ఒక ఫైల్ సీఎం గారి దగ్గరికి వెళుతున్నట్టుగా, ఆ ఫైల్ క్లియర్ అయితే ఒక త్వరలో హారిజాంటల్ పైన ఒక జియో రాబోతున్నట్లుగా వార్త అయితే బయటకు వచ్చింది. అయితే ఈ జియో వచ్చిన తర్వాత జియోని మన ఏజీ గారు ఏతున్నారో వారు కోర్టులో మేము ఈ విధంగా అమలు చేయబోతున్నాం అని చెప్తే కోర్టు హారిజాంటల్ సంబంధించిన కేసు పూర్తిగా డిజాల్వ్ చేస్తుంది. తద్వారా మార్గం సుగమం అవుతుంది చాలా వాటికి. ఇక అక్కడి నుంచి వేరే వాళ్ళు ఎవరైనా సరే మళ్ళీ సుప్రీంకోర్టులో సవాల్ చేస్తే దాని సంగతి తర్వాత. కానీ ఓవరాల్గా చెప్పాలంటే హైకోర్టు సంబంధించిన కథ అయితే ముగుస్తుంది. ఇక ఫిబ్రవరి నెలాఖరులోనే మనకి ఎన్నికల కోడ్, కేంద్ర ఎన్నికల కోడ్ రావాల్సి ఉన్నందున దాదాపుగా దాని వేగతరం అంటే ఆ ఎన్నికల కోడ్ సంబంధించిన ఏర్పాట్లు కూడా వేగంగా జరుగుతున్నాయి. ఫిబ్రవరి పదిహేను ఆ ఆ టైంలో ఏ నిమిషంలో సరే మరి ఎన్నికల కోడ్ రావచ్చు. ఈలోపు రిజల్ట్స్ వస్తాయా అంటే మరి ఆ జియో రావాలి, దాన్ని కోర్టులో సబ్మిట్ చేయాలి, కోర్టు సరే అని చెప్పాలి. టైం అయితే చాలా చాలా తక్కువ ఉంది. చాలామంది బాగా ఆందోళనతో ఉన్నారు. ఈ ఆందోళనలో భాగంగా ఒక ధర్నా అయితే చేద్దాం, ఆ ధర్నాకి పిలిపిద్దాం అని చాలామంది మెసేజ్లు అయితే చేశారు. అలాంటి ఒక వాట్సాప్ మెసేజ్ నాకు కూడా వచ్చింది. ఇది వర్టికల్ గురించో హారిజాంటల్ గురించో కాదు, కేవలం ఫలితాలు రిజల్ట్స్ మాత్రం ఫాస్ట్గా ఇవ్వండి అని చెప్పేందుకే ఆ ధర్నాని అందులో పేర్కొన్నారు. అయితే చాలామంది రెస్పాండ్ అవుతున్నట్టుగా అయితే నాకైతే కనిపించలేదు. ఎందుకంటే ఆ ధర్నాకి వెళ్తే మళ్ళీ లేనిపోని కేసులనో, ఎందుకో ఎలాగో లేట్ అవుతుంది, ధర్నా చేసినంత మాత్రాన రాదనో, ఇక ఏదో మొత్తానికి ఇక కొంత ఉంటుంది కదా, ఎవరి ఫార్ములా వాళ్ళకు ఉంటుంది కాబట్టి మొత్తానికైతే ఈ ధర్నా అయితే ఒకటి అనుకున్నారు. అది ఎంతవరకు సక్సెస్ అయిద్దో చూడాలి. ఓవరాల్గా చెప్పాలంటే మేము మీ కేంద్రాల్లో ధర్నాలుగా నా యొక్క సలహా ధర్నా ఓకే, దానికి ప్రభుత్వం కూడా అనుమతి అనుమతి ఇస్తుంది. ఎలాంటి ఆందోళనకరమైన విషయాలు అయితే ఎవరు చేయరు, వెళ్ళి శాంతియుతంగా ధర్నా చేసుకుంటారు. అది కూడా ఒక మార్గం. అలాగే దాంతోపాటు ఎవరి జిల్లా కేంద్రాల్లో వాళ్ళు ఆయా జిల్లా మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళకి వినతి పత్రాలు ఇవ్వటం ఎవరికి వాళ్ళు ఎక్కడికక్కడ ఆ వినతి పత్రాలని వాళ్ళు ఆల్రెడీ హెడ్ క్వార్టర్కి ఫార్వర్డ్ చేస్తారు. నల్గొండ జిల్లా నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇలా ప్రతి ఒక్క జిల్లా నుంచి, ఖమ్మం జిల్లా నుంచి తుమ్మల గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి గారు, లేదంటే అందరూ కలిసి ఆ ప్రజాభవన్ దగ్గర ఉన్న ఎమ్మెల్యే కలవటం, ఇట్లా కొంత ప్రజలైతే వస్తే తీసుకురావచ్చు. కానీ ఓవరాల్గా చెప్పాలంటే ఇది హారిజాంటల్ అనేది గవర్నమెంట్ పరిధిలోనే ఉంది. అది వాళ్ళు జీవో ఇస్తే దాదాపు కథ ముగుస్తుంది. కాబట్టి అందరిలో ఒక టెన్షన్ ఏంటంటే మళ్ళీ ఎన్నికల కోడ్ వస్తే రెండు నెలల వరకు కూడా దీని గురించి మాట్లాడే పరిస్థితి ఉండదు. దాని గురించి టెన్షన్ పడుతున్నారు. ఒక రెండు నెలల తర్వాత అంటే మాత్రం చాలా డిసప్పాయింట్ గురవుతారు అందరూ కూడా. అలా కాకుండా ఉండేందుకే ముందుగానే ఎన్నికల కోడ్ ముందుగానే హారిజంటల్ వస్తే ముందు వన్ is two లిస్టులు అయితే బయటకు వస్తాయి కాబట్టి వెరిఫికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ఎన్నికల కోడ్ తర్వాతే ప్రొవిజనల్ లిస్టులు అవి వచ్చినా కానీ ఇబ్బంది ఉండదు. కానీ ఓవరాల్గా ముందు వన్ is టూలో ఎవరున్నారో తెలుసుకోవడం కోసం చాలామంది ఆతృత అయితే పొందుతున్నారు. అది ఎర్లీగా అయిపోవాలని ఆశిద్దాం. చూద్దాం, పదిహేను ఇరవై వరకు కూడా ఏ టైం అయినా సరే మోగిపోతుంది గంట ఎలక్షన్ కోడ్. ఆ లోపు రావాలని ఆశిద్దాం. మిత్రులారా, చాలా డిసప్పాయింట్కి సంబంధించిన విషయం ఇదైతే. ఎందుకంటే కొన్ని వేల మంది ఈ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. బాగా ఆలస్యం అవడం కూడా అంత ఆరోగ్యకరమైన విషయం కాదు. దీనిపై ప్రభుత్వం తప్పనిసరిగా వేగంగా స్పందించాలని కోరుకుందాం. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు సెలవు. నమస్తే.